ఏపీలో 100 రోజుల కూటమి పాలనపై పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan పై ఆయన ప్రశంసల జల్లు కురిపించారు. ఈ రాష్ట్రాన్ని 100 రోజుల్లో ఎంతగానో సంక్షేమ పాలన అందించిన ఘనత CM, deputy CM Chandrababu, Pawan Kalyan కే దక్కుతుందన్నారు. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఒకేసారి 1000 పెంచి 4000 చేయడమే కాకుండా హామీ ఇచ్చిన మేరకు 3000తో కలిసి 7000 రూపాయలను మొదటి నెల 1వ తారీఖునే ఇచ్చామన్నారు. దీపావళికి ఉచిత సిలిండర్ పథకాన్ని అమలు చేస్తామని, తొందరలోనే స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు నూతన బస్సులు కొనుగోలు చేస్తున్నామని, సంక్రాంతికి తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి అందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
ప్రభుత్వం 100 రోజుల పరిపాలనలోని ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు చెప్పండి, అలాగే ప్రజల సమస్యలను కూడా మీరు తీసుకోండి, పరిష్కారం చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. దాని ప్రకారం ఈరోజు 23, 24, 25 వార్డుల్లో మనం ఇక్కడ సమావేశం ఏర్పడుకునే సమావేశానికి జనసేన జిల్లా అధ్యక్షుడు బాబు గారు, సూరిబాబురాజు గారు, రామారావు గారు, అలాగే ఎర్రా సీన్ గారు, మన కమిషనర్ గారు, రాజు గారు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన సోదరులు సోదరిమణులందరికీ, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం ఈరోజు, ఎందుకంటే మనకు ఎన్నికలు అయిన తర్వాత మరి మనం తెలుసు చాలా ఘన విజయం సాధించాం. నన్ను కూడా మూడోసారి విజయం సాధించారు. అలాగే దాని తగ్గట్టుగా 14, 19లో బ్రహ్మాండంగా పనిచేసాం. తర్వాత వచ్చేటప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పరిపాలన ఏమి చేయలేకపోయాం. మళ్ళీ ఇవాళ మనం పనిచేస్తాం అని చెప్పి ప్రజలు చెప్పి మనం గవర్నమెంట్ రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ ఇక్కడ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి 100 రోజుల్లోని రాజధాని నిర్మాణం కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, మరి రోడ్లు పాడైన రోడ్లు అన్నీ కూడా వేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడమే కాకుండా ఆయన అయితే ఏ హామీలు ఇచ్చాడో మరి హామీలు కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయించి హామీలు కూడా పెన్షన్లో 3,000 4,000 చేయడమే కాకుండా ఇన్ టైంలో ఇవ్వాలి, అందరూ కూడా ఒకే రోజుని 1వ తారీఖున ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇన్ టైంలో అన్న టైం అనుకున్నట్టుగానే అన్న టైం కూడా అన్న క్యాంటీన్ కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే అది ప్రతి నెల కూడా మరి ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి ఆలోచనతో మరి పెన్షన్ ఇవ్వడమే కాకుండా మరి అన్ని కార్యక్రమాలు కూడా ఏదైతే మరి 6 సూత్రాల పథకాలు ఇచ్చాడో ఆ సూత్ర అన్ఎంప్లాయ్మెంట్ కానీ, అలాగే ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మనకి ఇచ్చిన గవర్నమెంట్లో మేము చాలా చేస్తానని చెప్పి కూడా అవన్నీ కూడా మరి ఒకటి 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 చేయడం ఒకటి. అలాగే గ్యాస్ కూడా మనకి దీపావళికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
ఏదైతే హామీలు ఇచ్చాడో అమలు చేయలేని కూడా అమలు చేస్తాడు ఆయన. అలాగే ఇప్పుడు రోడ్లు పాడైపోవడం కానీ, మరి శానిటేషన్ విషయంలో కానీ, అలాగే మంచినీళ్ళ విషయంలో కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా ఆదేశాలు ఇచ్చాడు. రోడ్లకి ప్యాచ్ వర్క్ చేయమని చెప్పి నిధులు ఇచ్చాడు. శానిటేషన్కి మన మున్సిపాలిటీ నుంచి మనమే టేకప్ చేసి ఇవాళ ఎక్కడ కూడా శానిటేషన్ బాగుండాలి, ఎక్కడ డ్రైన్లు బాగకూడదని చెప్పి నిధులు కూడా కలెక్టర్ దగ్గర తీసుకొచ్చి డ్రైన్లు బాగు చేయడం జరుగుతుంది. అలాగే మంచినీళ్ళు కూడా శుభ్రమైన మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి ఇక్కడ కొత్త టెండర్లు కూడా పిలిచి ఎక్కడ మంచినీళ్ళు బాగుండే విధంగా ఇవాళ చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రజల మనోభావాలు తగ్గట్టుగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. జనసేన ఉమ్మడి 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 జనసేన కానీ మనం కానీ బీజేపీ కానీ, బీజేపీ సహకారం ఇస్తుంది. pawan kalyan గారు కూడా పూర్తి సహకారం ఇచ్చి చాలా పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన డిపార్ట్మెంట్ అన్ని కూడా ఆయన కోఆర్డినేట్ చేసుకుని చాలా బ్రహ్మాండంగా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈవేళ మనం చూసాం, ఇవాళ 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాము. మరి ఇబ్బందులన్నీ కూడా పోవాలి, మరి మంచి రోజులు రావాలి. ఇవాళ అందుకే మంచి ప్రభుత్వం అని చెప్పి, మన ప్రభుత్వం అని చెప్పి ఇవాళ మనం ఇలా చెప్పుకుని ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ప్రజలకు అనుగుణంగా మీరు ఏదైతే సమస్యలు ఉన్నారో ఆ సమస్యల పరిష్కారానికి మేము సిద్ధంగా ఉన్నాం.